బాక్స్లు బద్దలవుతున్నాయి, బౌండరీలు దాటుతున్నాయి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ చూసినా ఇప్పుడు దేవరా ట్రైలర్ గురించే డిస్కషన్. దేవరా ట్రైలర్ బాగుందని దేవర ఫ్యాన్స్ చెప్తారు. అబ్బే ట్రైలర్లో ఏం లేదు, ఆచార్య చూసినట్లే ఉందని ఇతర హీరోల అభిమానులు చెప్పుకొస్తారు. మధ్యలో ప్రభాస్ ఫ్యాన్స్ దూరి షార్క్తో ఫైట్ ఛత్రపతిలో చూసేశాం కదా అంటారు. మొత్తంగా అందరూ కలిసి దేవరను ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు.
దేవర ట్రైలర్ ఇప్పుడు ట్రోలింగ్ కు క్యారఫ్ అడ్రస్ గా మారింది. ఎవరు టార్గెట్ చేస్తున్నారో, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో, ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో ఏం అర్థం కాకుండా ఉంది situation. Megastar, mega power star కలిసి నటించిన క్రేజీ మల్టీస్టారర్ ఆచార్యను సరిగ్గా తెరకెక్కించలేదని ఓవైపు మెగా ఫ్యాన్స్, మరోవైపు కొరటాలను టార్గెట్ చేసినట్టు కొన్ని కామెంట్లు చూస్తే అర్థమవుతోంది. మరోవైపు దేవర ట్రైలర్ దేవర ఫ్యాన్స్ కు బాగా నచ్చినా మరికొందరు మాత్రం కొత్తదనం ఏమీ లేదని కామెంట్లు చేస్తున్నారు. ఆచార్య స్టోరీనే కొరటాల రిపీట్ చేశాడని, ఆ సినిమా షార్ట్స్ ఈ సినిమాలోని షార్ట్స్ కంపేర్ చేసి చూపిస్తున్నారు. ఇలాంటి ట్రోలింగ్ ఈ మధ్య కాలంలో ఏ సినిమా ట్రైలర్ కు చూడలేదు అంటున్నారు నెటిజన్స్. ఇక ఎన్టీఆర్ గొప్పగా చెప్పుకొచ్చిన దేవర షార్క్ సీన్ ఆల్రెడీ ఛత్రపతిలో ఉంది కదా అంటూ రెబల్ ఫ్యాన్స్ కూడా ట్రోలింగ్ కు దిగారు. దేవరా సాంగ్స్ రిలీజ్ అవుతున్నప్పటి నుంచి ఇలాంటి నెగిటివిటీని యూనిట్ చూస్తూనే ఉంది. దేవర నుంచి ఏ ప్రమోషనల్ కంటెంట్ విడుదలైనా ముందు నెగిటివిటీతోనే స్టార్ట్ అవుతోంది. ఆ తర్వాత మాత్రం అంతా పాజిటివ్గా మారుతోంది. ఆల్రెడీ దేవరా సాంగ్స్ యూట్యూబ్ను షేక్ చేస్తున్నాయి. దేవరా ట్రైలర్ పై వచ్చిన నెగిటివిటీని లైట్ తీసుకొని చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ పై ఫోకస్ పెట్టబోతోంది. ఈ నెల ఇరవై ఒకటిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండవచ్చు అనేది టాక్.
టాలీవుడ్లో పాన్ ఇండియా హీరోలుగా ప్రమోషన్ అందుకున్న హీరోలకు టాలీవుడ్ దాటి బలమైన మార్కెట్ ఏర్పడుతుంది. ప్రభాస్కు బాలీవుడ్, అల్లు అర్జున్కు మాలీవుడ్, ఇప్పుడు యంగ్ టైగర్కు కూడా ఒక మార్కెట్ కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్యూచర్లో ఆ ఇండస్ట్రీని అతను రూల్ చేసే అవకాశాలున్నాయి. ఇంతకీ ఏంటా ఇండస్ట్రీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
పాన్ ఇండియా హీరో కావాలంటే ఒక ఇండస్ట్రీని దాటి మరో ఇండస్ట్రీలోనూ మార్కెట్ ఉండాలి. సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే ఓన్ ఇండస్ట్రీలో వసూళ్లు వచ్చినట్లే మరో ఇండస్ట్రీలోనూ కలెక్షన్స్ రావాలి. ఇలాంటి డ్యూయల్ మార్కెట్ను అతి కొద్ది మంది హీరోలు కలిగి ఉన్నారు. తెలుగులో అల్లు అర్జున్ కు టాలీవుడ్ దాటి మాలీవుడ్ లో క్రేజ్ ఉంది. ఇక ప్రభాస్ కు టాలీవుడ్ దాటి బాలీవుడ్ బలమైన మార్కెట్ గా ఏర్పడింది. శాండల్వుడ్ లోనూ పెద్ద ఎత్తున అభిమానులున్నారు. ఇటీవల తన కుటుంబంతో కలిసి కర్ణాటక రాష్ట్రంలోని పలు దేవాలయాలు సందర్శించాడు ఎన్టీఆర్. ఆ సమయంలో శాండిల్వుడ్ సినీ ప్రముఖులు రిషబ్ శెట్టి, ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ కు ఉన్న బలమైన స్నేహబంధం బయటపడింది. అదేవిధంగా అభిమానులు కూడా ఎన్టీఆర్ వెళ్లిన ప్రతి ప్రాంతంలోనూ ఘన స్వాగతం పలికారు. ఇదే సమయంలో కాంతారా సీక్వెల్లో నటించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు ఎన్టీఆర్ చెప్పుకురావడం, గతంలో పునీత్ రాజ్ కుమార్ కోసం తారక్ ఒక పాట పాడడం, ఆ సాంగ్ సూపర్ హిట్ కావడం, ముందు నుంచి కన్నడ హీరోలతో స్నేహంగా మెలగడం ఇలా యంగ్ టైగర్ ను శాండిల్వుడ్ కు బాగా దగ్గర చేశాయి. ఇదే సమయంలో K G F music director Ravi Basrur next లెవెల్లో ఎన్టీఆర్ పై తన అభిమానాన్ని కురిపించాడు. ఇటీవల తన స్టూడియోకు ఎన్టీఆర్ విజిట్ చేస్తే అందుకు కేజీఎఫ్ రేంజ్ మ్యూజిక్ తో స్పెషల్ గా వీడియోను రిలీజ్ చేశాడు.
హిట్ పైర్స్ అందు సూపర్ హిట్ పైర్స్ వేరు. వీరు జతకట్టిన ప్రతిసారి ఆ సినిమా ప్రత్యేకంగా మారిపోతుంది. ప్రేక్షకులు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే టాలీవుడ్లో అలాంటి కాంబినేషన్ ఒకటి రిపీట్ అవుతోంది.
శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ఏ హీరో నటించినా హీరోయిన్గా సాయి పల్లవి నటిస్తే మాత్రం ఆ మూవీకి వచ్చే క్రేజ్ మామూలుగా ఉండదు. ఒకటి ఫిదా, రెండోది లవ్ స్టోరీ. ఈ సినిమాలు వీరి కాంబినేషన్కు చాలా క్రేజ్ తెచ్చాయి. ప్రస్తుతం శేఖర్ కమ్ముల కుబేరా అనే పాన్ ఇండియా మూవీ తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాలో మొదటగా సాయి పల్లవి హీరోయిన్ అని ప్రచారం సాగింది. కానీ ఆ ఛాన్స్ను రష్మిక అందుకుంది. ఇప్పుడు శేఖర్ కమ్ముల మరో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. ఈసారి నాని హీరోగా సినిమా తీయాలనుకుంటున్నాడు. శేఖర్ కమ్ముల నాని కాంబినేషన్ కోసం టాలీవుడ్ చాలా కాలంగా ఎదురుచూస్తోంది. కానీ కథ కుదరడం లేదు. కానీ ఇప్పుడు వీరిద్దరూ మూవీ చేయాలనుకుంటున్నారు. అందులో హీరోయిన్గా శేఖర్ కమ్ముల ఫేవరెట్, అలాగే నాని ఫేవరెట్ సాయి పల్లవిని కథానాయికగా అనుకుంటున్నారు. నాని, సాయి పల్లవి గతంలో రెండు సూపర్ హిట్స్లో కలిసి నటించారు. ఇప్పుడు ఇదే కాంబినేషన్ మూడోసారి రిపీట్ అయితే, పైగా శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తే టాలీవుడ్కు అంతకంటే ఏం కావాలి?
అసలే సీక్వెల్స్ ట్రెండ్ పీక్స్ లో ఉంది. సమంత కూడా కొత్త సినిమాలు చేయాలనే ఉత్సాహంతో ఉంది. ఇదే స్పీడ్లో తన కెరీర్లో తనకు పేరు తెచ్చిపెట్టిన చిత్రానికి సమంత సీక్వెల్ చేస్తుందా, లేదా ఆ ఛాన్స్ను మరో హీరోయిన్ త్రిషకు అందిస్తుందా?
కోలీవుడ్ నుంచి టాలీవుడ్కు చాలా చిత్రాలు వస్తుంటాయి. కొన్ని డైరెక్ట్గా డబ్ అవుతుంటాయి, మరికొన్ని మాత్రం రీమేక్ చేస్తుంటారు. అలా రీమేక్ అయిన మూవీనే జాను. రెండు వేల పద్దెనిమిదిలో కోలీవుడ్లో వచ్చిన నైంటీ సిక్స్ అనే ఫీల్ గుడ్ లవ్ స్టోరీకి Jaanu official remake. Ninety six తీసిన దర్శకుడే జాను రీమేక్ చేశాడు. కానీ సేమ్ హిట్ను రిపీట్ చేయలేకపోయాడు. ఇది అయిపోయిన సంగతి. ఇప్పుడు నైంటీ సిక్స్ డైరెక్టర్ తమిళంలో కార్తీ, అరవింద్ స్వామి ప్రధాన పాత్రలో కొత్త చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో నైంటీ సిక్స్కు సీక్వెల్ వస్తుందని చెప్పాడు. నైంటీ సిక్స్ సీక్వెల్ స్టోరీ రెడీగా ఉందని, మొదటి భాగం ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచే రెండో భాగం కథ ప్రారంభమవుతుందని తెలిపాడు దర్శకుడు ప్రేమ్. అయితే అందుకు త్రిష, సేతుపతి డేట్స్ ఫిక్స్ కావాలన్నాడు. ఇద్దరి డేట్స్ దొరికిన తర్వాత సీక్వెల్ తప్పనిసరిగా ఉంటుందని తెలిపాడు డైరెక్టర్. కోలీవుడ్లో నైంటీ సిక్స్కు సీక్వెల్కు ఫిక్స్ అయిన వేళ తెలుగులో సమంత అండ్ శర్వానంద్ జాను సీక్వెల్లో తిరిగొస్తారా, లేదా మొదటి భాగమే ప్రేక్షకులను అలరించలేకపోయింది, ఇక సీక్వెల్ ఎందుకని లైట్ తీసుకుంటారా అనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది.
రామ్ నుంచి అల్లు అర్జున్ వరకు అందరి హీరోలు తమ సినిమాలను హిందీలోకి డబ్ చేయాలి అంటున్నారు. నార్త్ సైడ్ ఛానల్స్ లో అలా డబ్ అయిన మూవీస్ రిపీటెడ్ గా ప్లే చేయాలి అంటున్నారు. కానీ మహేష్ మాత్రం ఇందుకు క్వైట్ ఆపోజిట్ గా వెళ్తున్నాడు. తాను నటించిన చిత్రాలను ఎట్టి పరిస్థితుల్లో హిందీలోకి డబ్ చేయవద్దు, వాటిని థియేటర్స్ లో ప్రదర్శించొద్దు అంటున్నాడట.
పాన్ ఇండియా కాలం, అందులోనూ వెయ్యి కోట్లు మార్కు దాటాలంటే నార్త్ మార్కెట్ చాలా కీలకం. అందుకే ఏ సినిమాలో నటించినా తెలుగు హీరోలందరూ బాలీవుడ్ లో సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. నార్త్ సైడ్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించాలని ప్రయత్నిస్తున్నారు. అయితే రాజమౌళి హీరో mahesh babu మాత్రం నార్త్ మార్కెట్ ను కొత్త దారుల్లో వెళ్లి కొల్లగొట్టాలి అనుకుంటున్నాడు. అందుకోసం తాను నటించిన తెలుగు చిత్రాలను హిందీలోకి డబ్ చేయవద్దని నార్త్ సైడ్ ప్రొడ్యూసర్స్ ను కోరుతున్నాడట. ఇలా ఎందుకు అంటే నార్త్ సైడ్ మార్కెట్ కోసం రాజమౌళి మూవీ తెరకెక్కుతోందని, ఈ మూవీతో తాను కంప్లీట్ గా బాలీవుడ్ హీరోగా మారతానని కాన్ఫిడెంట్ గా ఉన్నాడట ప్రిన్స్. అందుకే హిందీ డబ్బింగ్ మూవీస్ పై సూపర్ స్టార్ రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాడని సమాచారం.